తెలంగాణ కోసం తన జీవితాన్ని అర్పించిన గాన కోకిల ఆమె తెలంగాణ అస్తిత్వం కోసం గళమెత్తి గర్జించిన విప్లవకారిణి ఆమె ప్రజల ఆర్తిని గుర్తించి వారి ఆకాంక్షలను గానంగా మలిచి మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలుదిన ఘనత ఆమెది ఆమెని తెలంగాణ మలిదశ ఉద్యమకారిణి బెల్లి లలితక్క అలియాస లలితక్క తన చివరి శ్వాస వరకు తెలంగాణ పాట పాడిన ఆమె జీవితం ప్రతి తెలంగాణ బిడ్డకు ఆదర్శం ఆమె ఇరవై ఐదో వర్ధంతిని కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు భీమార్మీ ఆధ్వర్యంలో తెలంగాణ స్థూపం వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమానికి బోయిపల్లి చంద్రయ్య ముఖ్య అతిథిగా హాజరై లలితక్కకు ఘన నివాళులర్పించారు తెలంగాణ ఉద్యమకారిణి బెల్లి జయంతి వర్ధంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలన్నారు బోయినపల్లి చంద్రయ్య తెలంగాణ పోరాటాన్ని జీర్ణించుకోలేని నాటి పాలకులు బెల్లి లలితక్కను పదమేడు ముక్కలుగా నరికి హత్యకు పాల్పడ్డారన్నారు అలాంటి త్యాగాల పునాదులపై ఏర్పడిన తెలంగాణలో పాలకులు లలితక్క త్యాగాన్ని విస్మరించారని ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో గోష్కే శంకర్ జంగా కొమరయ్య శారదా ఎండి షేకిల్ పూల్యాల రామ్రెడ్డి వి బాబిరెడ్డి చిల్ర గట్టయ్య తదితరులు పాల్గొన్నారు పోరాటం చేసినటువంటిది ఏదైతే ఉన్నదో బడుగు బలహీన వర్గాల ఆశా బడుగు బలహీన వర్గాల ఆమె జీవితాన్ని త్యాగం చేసినటువంటి అభిధానం మనం గమనిస్తా ఉన్నాము ఈ రకంగా కూడా మహిళలు కూడా మహిళల హక్కుల కొరకు ఆమె నిరక్షరాశులు అయినప్పటికీ కూడా మహిళల హక్కుల కొరకు ఆమె రైస్ మిల్లులకు ఆ మన మిల్లులలో పోయి ఆమె పని చేస్తూ కూడా ఆయన అందరిని చైతన్యం చేసి హక్కుల కొరకు పోరాటం చేసినటువంటి పెద్ద గొప్ప మనసు వ్యక్తి బెల్లెళ్ళ తక్కగారు ఈ ఇత ఈమె యొక్క ఆలోచన విధానము మహిళా లోకము మహిళలు అనేటువంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి మహిళల కొరకు పోరాటం చేసి బడుగు బలహీన వర్గాల కొరకు పోరాటం చేసినటువంటి ఒక ఆడ మనిషి ఒక బెల్లి లలితక్క గారి యొక్క ఆశయాలు కొనసాగించాలని అంటే మన మహిళలు కూడా ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేసి ఆమె మన చట్టబద్ధంగా మన హక్కు ఏవైతే ఉందో అవి సాధించడానికి కొరకు అందరూ ముందుకు రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ ఉన్నాను ఉంచిన ఉద్యమకారి బెల్లి లలితక్క గారు ఆమె తెలంగాణ కోసం తెలంగాణ ప్రజాస్వామ్య ఉద్యమ ఉద్యమంగా కాలు గజ్జగట్టి భుజాన గొంగడేసి తెలంగాణ ప్రజా గాయకురాలిగా తెలంగాణ ఏకతాటికి తీసుకొచ్చిన ఉద్యమకారి అప్పటి పాలకులు ఉద్యమాన్ని అణచివేయాలని పదిహేడు ముక్కలుగా బెల్లెలతక్క నరికి ఉద్యమాన్ని ఆపేశారు అనంతరం ఉద్యమం అయినాగా ఆగలేదు ఉర్రు తెలుపు అలాంటి అలాంటి బెల్లెలతక్కని ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి అధికారకంగా ఆమె వర్ధంతులు జయాంతులు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు